భగవద్గీత పద్దెనిమిది అధ్యాయములు ఏడు వందల శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత నాల్గవ అధ్యాయము జ్ఞానకర్మ సన్యాసయోగము. ఇరవై ఏడవ శ్లోకములో చెప్పియున్నట్టుగా సమాధి యోగ సాధనను యజ్ఞముగా వర్ణించి తదుపరి శ్లోకములో ద్రవ్య యజ్ఞము, తపోయజ్ఞము, యోగ యజ్ఞము, స్వాధ్యాయ రూప జ్ఞాన యజ్ఞములను సంక్షిప్తముగా వివరించుచున్నాడు. ద్రవ్యయజ్ఞాస్తపోయజ్ఞ యోగయజ్ఞాస్తథా పరే స్వాధ్యాయ జ్ఞానయజ్ఞాచ్చ యతయః సంశ్రిత వ్రతాః. కొందరు ద్రవ్య సంబంధ యజ్ఞములను, మరికొందరు తపోరూప యజ్ఞములను, కొందరు యోగరూప యజ్ఞములను చేయుదురు. మరికొందరు అహింసాది తీక్ష్ణ వ్రతములను చేపట్టి యత్నశీలురై స్వాధ్యాయ రూప జ్ఞాన యజ్ఞములను ఆచరింతురు. ద్రవ్య సంబంధ యజ్ఞములనగానేమి? వీనిని చేయుటకు యోగ్యులెవరు? ఇచటి ద్రవ్యయజ్ఞాః అను పదప్రయోగ వైశిష్టమేమి? తమ తమ వర్ణాశ్రమ ధర్మములను అనుసరించి మమత, ఆసక్తి, ఫలేచ్ఛలను త్యజించి న్యాయార్జిత ద్రవ్యమును యథాయోగ్యముగా లోకహితార్థము వినియోగించుటయే ద్రవ్యయజ్ఞము. వాపీకూప తటాకములను త్రవ్వించుట, దేవాలయములు, ధర్మశాలలు మొదలగు వానిని ఏర్పరచుట, ఆకలిగొన్న వారికి, అనాథలకు, రోగులకు, దుఃఖితులకు, బలహీనులకు, భిక్షువులకు, ఇంకను తదితర అర్తులకు అవసరమైనంత మేరకు అన్నవస్త్రములు, నీరు, ఔషధములు, పుస్తకములు మొదలగు వస్తు ప్రదానముల ద్వారా సేవలు నర్చుట, విద్వాంసులు, తాపసులు, వేద పండితులు, సదాచార సంపన్నులైన బ్రాహ్మణులకు గోవులు, భూములు, వస్త్రములు, ఆభరణములు మొదలగు వానిని యథాయోగ్యముగా తమ తమ శక్త్యనుసారము దానములను చేయుట, ఇదే విధముగా ఇతర ప్రాణులకును సుఖములను గూర్చు లక్ష్యముతో యథాశక్తి ద్రవ్యమును వినియోగించుట మున్నగునవి అన్నియును ద్రవ్య యజ్ఞములోని విధులే.
ఈ యజ్ఞమునాచరించుటకు గృహస్థులు మాత్రమే అర్హులు. ఏలనన ధనార్జనకును దానిని పరోపకారార్థము వినియోగించుటకును సన్యాసులకును ఇతరాశ్రమముల వారికిని అధికారము లేదు. భగవత్ప్రాప్తియే పరమ లక్ష్యముగా లోకహితార్థము ధనమును వినియోగించుచు నిస్వార్థ భావముతో కర్మలు చేయుటయు యజ్ఞకర్మలో అంతర్గతమే అని తెలుపుటకే ద్రవ్యయజ్ఞము అను పదము ప్రయోగింపబడినది. తపోయజ్ఞమని దేనినందురు? దానికి ఎవరు అర్హులు? పరమాత్మ ప్రాప్తి లక్ష్యముతో అంతఃకరణేంద్రియముల శుద్ధికై ఆచరింపబడు యజ్ఞములలో తపోయజ్ఞము ముఖ్యమైనది. మమత, ఆసక్తి, ఫలేచ్ఛలు లేకుండా వివిధ వ్రతములను ఆచరించుట, విహితోపవాసములను చేయుట, ధర్మపాలనకై కష్టములను సహించుట, మౌనమును పాటించుట, శీతాతపావాయు బాధలను ఓర్చుకొనుట, ఒకటి రెండు వస్త్రములను మాత్రమే కలిగియుండుట, అన్నమును తినుట మాని కేవలము పండ్లు పాలతో శరీర నిర్వహణము చేయుట, వనవాసము చేయుట మొదలగునవి శాస్త్రవిహిత తితిక్షా సంబంధ క్రియలు. వీనిని ఆచరించుటతే తపోయజ్ఞము. ఈ తపోయజ్ఞమునాచరించుటకు ముఖ్యముగా వానప్రస్థాశ్రమ వాసులే అర్హులు. ఇతరాశ్రమ వాసులు కూడా శాస్త్రవిధిని అనుసరించి తమ తమ యోగ్యతలకు అనుగుణముగా దీనిని ఆచరించుటకు అర్హులే. యోగయజ్ఞమనగానేమి? యోగయజ్ఞాః అను బహువచన ప్రయోగము చేయుటలోని ఆంతర్యమేమి? యోగయజ్ఞమును కర్తము సర్వజ్ఞుడైన ఆ భగవంతునికే ఎరుక. ఏలనన దాని విశేష లక్షణములు ఇచట తెలుపబడలేదు. కాని చిత్తవృత్తి నిరోధ రూపమైన అష్టాంగ యోగమే ఇచట యోగయజ్ఞ శబ్ద ప్రయోగముచే సూచింపబడుచున్నట్లు భావింపవచ్చును. భగవత్ప్రాప్తియే లక్ష్యముగా గల సాధకులలో పెక్కుమంది ఆసక్తి, ఫలేచ్ఛ, మమకారములను త్యజించి ఈ అష్టాంగ యోగ రూప యజ్ఞమును ఆచరించుటుండుట లోక ప్రసిద్ధము. కనుక యోగయజ్ఞాః అను ప్రయోగింపబడినది. ఈ యోగ సాధన రూప కర్మ కూడా యజ్ఞకర్మలో భాగమే. కావున ఈ సాధకుల సమస్త కర్మలును విలీనములై వారికి సనాతన బ్రహ్మ ప్రాప్తి కలుగును. పైన పేర్కొనబడిన అష్టాంగ యోగము యొక్క ఎనిమిది అంగములెవ్వి?
పతంజలి యోగ దర్శనమునందు పేర్కొనబడిన ఎనిమిది అంగములు: యమ, నియమాసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధయోష్టావంగాని.
योगेन चित्तस्य पदेन मलं शरीरस्य च वैद्यकेन योगेन चित्तस्य पदेन वाचा मलं शरीरस्य च वैद्यं योगेन चित्तस्य पदेन वाचा मलं शरीरस्य च वैद्ययोगेन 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 चित्तस्य पदेन वाचा मलं शरीरस्य च वैद्य।
యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధులు యోగము యొక్క అష్టాంగములు. వీనిలో యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహారములు ఐదును బహిరంగ సాధనలు. ధారణ, ధ్యాన, సమాధులు మూడు అంతరంగ సాధనలు. త్రయమేకత్ర సంయమః, ఈ మూడింటి సముదాయమును సంయమము అని అందురు. అహింస, సత్యాస్తేయ, బ్రహ్మచర్య పరిగ్రహ యమాహ, ఏ ప్రాణికైనను ఏ విధముగను ఏ మాత్రమును ఎట్టి కష్టమును కలిగింపకుండుట, మేలుగూర్చు భావముతో కపటము లేకుండా ప్రియవచనములతో యథార్థ భాషణము, ఏ ప్రకారముగనైనను ఎవరి సొత్తును లేక అధికారమును అపహరింపకుండుట మరియు దోచుకొనకుండుట, మానసికముగా గాని వాచికముగా గాని శారీరకముగా గాని సర్వావస్థల యందును సదా సర్వదా మైథునములను పరిహరించుట, శరీర నిర్వహణకు మాత్రమే తప్ప ఏ ఇతర భోగ్య వస్తువులను కూడా సమకూర్చుకొనకుండుట, ఈ ఐదింటిని యమము అని అందురు. శౌచ, సంతోష, తపస్వాధ్యాయేశ్వర ప్రణిధానాని నియామాహ, అన్ని విధములుగా బాహ్యాభ్యంతర పవిత్రత, ప్రియాప్రియమములు, సుఖ దుఃఖములు మొదలుగునవి ప్రాప్తించినప్పుడు సదా సర్వదా సంతుష్టుడైయుండుట, ఏకాదశి మొదలగు వ్రతములు ఉపవాసములు ఆచరించుట, లోకహితమును గూర్చు శాస్త్రముల అధ్యయనము మరియు దైవనామ గుణ సంకీర్తనము, భగవంతునకు సర్వస్వమును అర్పించి భగవదాదేశములను ప్రాటించుట, ఈ ఐదింటిని నియమము అందురు. స్థిర సుఖమాసనం, స్థిరముగా సుఖముగా కూర్చుండుట ఆసనము.
ఆసనములు అనేక విధములు. వానిలో ఆత్మ సంయమము కోరువారికి సిద్ధాసనము, పద్మాసనము, స్వస్తికాసనము అను మూడును ఉపయోగకరములని భావింపబడినవి. వీనిలో ఏ ఆసనమునైనను వెన్నుముకను, తలను, మెడను నిటారుగా ఉంచవలెను. దృష్టిని నాసికాగ్రముపై గాని భ్రుకుటి మధ్య భాగముపై గాని నిలుపవలెను. అలసిపోయినప్పుడు కనులు మూసికొనియు కూర్చొనవచ్చును. సుఖముగా ఎక్కువ సమయము కూర్చొనుటకు వీలైన ఆసనమే ఉత్తమమైనది. తస్మిన్ సతి శ్వాస ప్రశ్వాసయోర్గతి విచ్ఛేద ప్రాణాయామః. ఆసనమును స్థిరముగా నుండి ఉచ్ఛ్వాస నిశ్వాస గతులను క్రమబద్ధమునర్చుట ప్రాణాయామము. బయటి గాలిని లోపలికి పీల్చుట, ఉచ్ఛ్వాసములోని గాలిని బయటకు వదులుట, నిశ్వాసము ఈ రెండింటిని క్రమబద్ధమునర్చుట ప్రాణాయామము. బాహ్యాభ్యంతర స్తంభ వృత్తిర్దేశ శకాల సంఖ్యాభిః పరిదృష్టో దీర్ఘ సూక్ష్మః. దేశకాలమాత్ర సంఖ్యలను బట్టి బాహ్య, అభ్యంతర, స్తంభ, వృత్తి అను మూడు విధములైన ప్రాణాయామములు దీర్ఘముగను సూక్ష్మముగను ఉండును. లోపలి శ్వాసను బయటికి వదిలి బయటనే నిలుపుటను బాహ్య కుంభకమందురు. ఎనిమిది ప్రణవ మాత్రల కాలము రేచకమునర్చి పదునారు మాత్రల కాలము బాహ్య కుంభకమునర్చి నాలుగు మాత్రల కాలము పూరకము చేయవలెను. ఈ విధముగా రేచక పూరకములతో బాహ్య కుంభకము చేయుటను బాహ్య వృత్తి ప్రాణాయామము అందురు. బయటి నుండి శ్వాసను లోనికి పీల్చి లోపలనే నిలుపుటను అభ్యంతర కుంభమని అందురు. నాలుగు మాత్రల కాలము పూరకమునర్చి పదహారు మాత్రల కాలము అభ్యంతర కుంభకమునర్చి పిదప ఎనిమిది మాత్రల కాలము రేచకమునర్పవలెను. ఈ విధముగా పూరక రేచకములతో కుంభకమునర్చుటను అభ్యంతర వృత్తి ప్రాణాయామము అందురు. బయటగాని లోపలగాని సులభముగా శ్వాసను నిలుపుటను స్తంభవృత్తి ప్రాణాయామము అందురు. నాలుగు ప్రణవమాత్రల కాలము పూరకమను, ఎనిమిది ప్రణవమాత్రల కాలము రేచకమును చేయవలెను.
ఈ విధముగా పూరకము రేచకము చేయుచు సుఖముగా శ్వాసను నిలుపుటను స్తంభవృత్తి ప్రాణాయామము అని అందురు. ఈ విషయములో ఇంకను అనేక భేదములున్నవి. పూరక, కుంభక, రేచకములను సమాన మాత్రల కాలమును నడిపియు ప్రాణాయామము చేయవచ్చును. నాభి, హృదయము, కంఠము మరియు ముక్కు లోపలి భాగము వరకు ప్రాణవాయువునకు అభ్యంతర స్థానము అందురు. నాసాపుటమునకు బయట పదహారు అంగళముల వరకు బాహ్యస్థానము అందురు. పూరక ప్రాణాయామము చేయు సమయమున నాభి వరకు శ్వాసను చేర్చు సాధకుడు దానిని పదహారు అంగళముల వరకు బయటకి వదలవలెను. హృదయము వరకు శ్వాసను చేర్చునతడు పన్నెండు అంగుళముల వరకును, కంఠము వరకు చేర్చువాడు ఎనిమిది అంగుళముల వరకును, నాసికాగ్రము వరకు చేర్చువాడు నాలుగు అంగుళముల వరకును శ్వాసను బయటకి వదలవలెను. ప్రాణాయామమున సమయము యొక్క ఎక్కువ తక్కువలను బట్టి దానిని దీర్ఘము అనియు సూక్ష్మము అనియు వ్యవహరింతురు. ప్రాణాయామమునందు సంఖ్యా కాలములకు పరస్పర ఘనిష్ట సంబంధముండుట వలన దాని విషయమున నియమోల్లంఘనము జరుపరాదు. నాలుగు ప్రణవమాత్రల పూరక సమయము ఒక సెకను అయినచో పదహారు ప్రణవమాత్రల కుంభకాలము నాలుగు సెకన్లు మరియు ఎనిమిది ప్రణవమాత్రల రేచక కాలము రెండు సెకన్లు అయి ఉండవలెను. ప్రణవమంత్రమును గణించుటను సంఖ్య లేక మాత్ర అనియు, దానికి పట్టు సమయమును కాలము అనియు వ్యవహరింతురు. దీనిని సుఖముగా చేయగలిగినచో సాధకుడు పైన తెలిపిన కాలమును మాత్రలను రెండింతలు, మూడింతలు, నాలుగింతలు లేక సాధ్యమైనన్ని రెట్లు యథాశక్తి పెంచవచ్చును. కాలము యొక్క మరియు మాత్రల యొక్క హెచ్చు తగ్గులను బట్టి ప్రాణాయామము దీర్ఘమనియు సూక్ష్మమనియు వ్యవహరింపబడును. బాహ్యాభ్యంతర విషయాక్షేపి చతుర్థ. ఇంద్రియములకు బాహ్య విషయములైన శబ్దస్పర్శ రూప రసగంధములను, అంతఃకరణ విషయములైన సంకల్ప వికల్పాదులను త్యజించి ఉపేక్షించి అనగా విషయ చింతనలు చేయనిచో ప్రాణగమనము సహజముగా నిలిచిపోవును.
దీనిని చతుర్థ ప్రాణాయామము అని అందురు. పూర్వసూత్రమున తెలుపబడిన ప్రాణాయామములయందు ప్రాణముల నిరోధము ద్వారా మనస్సు యొక్క సంయమము గలదు. ఇచ్చట మనస్సు ఇంద్రియముల సంయమము ద్వారా ప్రాణముల సంయమము గలదు. ఇచ్చట ప్రాణములను నిలుపుటకు స్థాన నిర్దేశము లేదు, ఎచటనైనను నిలపవచ్చును. అట్లే కాల సంఖ్యల నియమము లేదు. స్వవిషయా సంప్రయోగే చిత్తస్వరూపానుకార ఇవేంద్రియాణం ప్రత్యాహార. ఇంద్రియములు తమ తమ విషయముల నుండి దూరమై వాటితో సంయోగరహితములైయున్నప్పుడు అవి చిత్తస్థితిలో నుండుట ప్రత్యాహారము అనబడును. దేశబంధ చిత్తస్య ధారణ, చిత్తమును ఒక్క ధ్యేయమునందే స్థిరముగా నిలుపుటను ధారణ అని అందురు. అనగా స్థూల సూక్ష్మలలో గాని బాహ్యాభ్యంతరములలో గాని ఏదో ఒక ధ్యేయ స్థానమునందు చిత్తమును కట్టివేయుట లేక స్థిరముగా నుంచుటను ధారణాయని అందురు. ఇది పరమేశ్వర విషయము అనగా ధ్యేయము పరమేశ్వరుడే. కావున ధారణ ధ్యాన సమాధుల పరమేశ్వరుని యందే చేయవలెను. తత్ర ప్రత్యయైకతానతా ధ్యానం. పూర్వోక్త ధ్యేయమునందు చిత్తవృత్తులన్నింటినీ ఏకీకృతమునర్చుటను ధ్యానము అందురు. అనగా గంగా ప్రవాహము వలె లేక తైలధార వలె అవిచ్ఛిన్న రూపమున చిత్తవృత్తులను ధ్యేయ వస్తువునందు లగ్నము చేయుటను ధ్యానము అని అందురు. తదేవార్థమాత్ర నిర్భాసం స్వరూపశూన్యమివ సమాధి. ధ్యానమే పరాకాష్ఠ స్థితికి చేరి స్వస్వరూప స్పృహను కోల్పోయి కేవలము ధ్యేయవస్తు స్వరూపమే భాసించుచుండుట సమాధి అని ఎనబడును. ధ్యానము చేయగా చేయగా యోగి చిత్తము ధ్యేయ స్వరూపమును పొందినప్పుడు, స్వయముగా ధ్యేయమునందు తన్మయుడైనప్పుడు తాను ధ్యేయము కంటెను వేరు కాదు అని అనుభూతి పాదుకొనినప్పుడు అట్టి స్థితిని సమాధి అందురు. ధ్యానమునందు ధ్యాత, ధ్యానము, ధ్యేయము అను త్రిపుటియుండును. సమాధియందు కేవలము అర్ధమాత్ర వస్తువు అనగా ధ్యేయము మాత్రమేయుండును. ధ్యాత, ధ్యానము, ధ్యేయము అను మూడును ఏకత్వమును పొందును.
ఇరవై ఏడవ శ్లోకమునందు తెలుపబడిన ఆత్మ సంయమయోగ రూప యజ్ఞమునకును దీనికి గల తారతమ్యమేమి? అచట ధారణ ధ్యాన సమాధి రూపమైన అంతరంగ సాధన ముఖ్యమయ్యున్నది. యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహారములు ముఖ్య స్థానము వహించుటలేదు. ఇవయన్నియు అప్రయత్నముగానే సిద్ధించును. ఇచట యమ నియమాది సాధనములన్నీయును క్రమముగా చేయుటను గూర్చి చెప్పుట జరిగినది. ఇచట యోగ శబ్దమునకు కర్మయోగము జ్ఞానయోగము అని గ్రహింపక అష్టాంగ యోగము అని ఏల గ్రహింపవలెను? భగవత్ ప్రాప్తికి సాధనములగుట వలన యజ్ఞములన్నీయు కర్మయోగ జ్ఞాన యోగములలోని భాగములే. కావున ఇచట యోగ శబ్దమునకు కేవలము జ్ఞానయోగమని గాని కర్మయోగమని కాని అర్థమును గ్రహింపవలసిన పని లేదు. యతయః అను పదమునకు సన్యాసులు అని అర్థమును చెప్పగా ప్రయత్నశీలురైన పురుషులు అని చెప్పుటలో గల విశేషమేమి? స్వాధ్యాయ రూపజ్ఞాన యజ్ఞమును వివిధ ఆశ్రమవాసులు అందరును అనుష్ఠింపవచ్చును. అందువలన ఇచట యతయః అను పదమునకు ప్రయత్నశీలురు అను అర్థమును చెప్పుటయే సముచితము. సన్యాసాశ్రమస్థులకు గృహస్థులకు వలె నిత్య నైమిత్తిక కర్మలను జీవికావసరములకు కర్మలను కర్తవ్యములు కావు. అందువలన స్వాధ్యాయ రూప జ్ఞాన యజ్ఞము యొక్క అనుష్ఠానము సన్యాసులు అధికముగా చేయగలరు. వారిలో కూడా ప్రయత్నశీలురైన వారే దీనిని బాగుగా చేయగలరు. కావున యతయః అను పదమునకు ప్రయత్నశీలురు అను అర్థమే సరి అయినది. అంతేగాక బ్రహ్మచర్యాశ్రమమునందు కూడా స్వాధ్యాయమునకు ప్రాముఖ్యము గలదు. స్వాధ్యాయ రూప జ్ఞాన యజ్ఞము చేయువారిని గూర్చియే యతయః అను పదము ప్రయోగింపబడినది. అందువలననే దాని అర్థము సన్యాసులు అని చెప్పబడలేదు. సంశిత వ్రతాః అనగానేమి? ఈ పదమును యతయః అను విశేష్యమునకు విశేషణముగా భావింపక శ్లోకము యొక్క పూర్వార్ధములో ఉల్లేఖింపబడిన తపోయజ్ఞము చేయువారి కంటే వేరు వ్రతములను ఆచరించుచు పురుషులుగా భావించుటలో దోషమేమి?
అహింస, సత్యము, అస్తేయము, దొంగతనము చేయకుండుట, బ్రహ్మచర్యము, అపరిగ్రహము మొదలగు సదాచార నియమములను చక్కగా పాటించువారిని, రాగద్వేష అభిమానాది దోషరహితులు అయిన వారిని సంశిత వ్రతాః అని వ్యవహరించెదము. సంశిత వ్రతాః అను పదములో యజ్ఞ ప్రస్తావన లేదు. కావున దానికి ఒక ప్రత్యేక వ్రతయజ్ఞమును చేయువారు అని అర్థము. యతయ అను విశేష్యమునకు విశేషణముగా చెప్పుటయే యుక్తము. స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞము ఏ కర్మను సూచించును మరియు దానిని స్వాధ్యాయ యజ్ఞము అని అనక స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞము అని అనుటలో గల విశేషమేమి? భగవత్తత్వమును, ఆయన గుణ ప్రభావ గాథలను మరియు ఆయన సాకార నిరాకార సగుణ నిర్గుణ వర్ణనలను తెలుపు శాస్త్రములను అధ్యయనము చేయుట, భగవంతుని స్తుతులను పఠించుట, ఆయన నామగుణముల సంకీర్తనము గావించుచు వేద వేదాంగములను అధ్యయనము చేయుట మొదలగునవి స్వాధ్యాయ కర్మలలో చేరినవి. ఈ స్వాధ్యాయ కర్మలను అర్థజ్ఞాన సహితముగా మమత, ఆసక్తి, ఫలేచ్ఛారహితముగా చేయుట వలన వీనిని స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞములుగా పేర్కొనుట జరిగినది. స్వాధ్యాయ రూప కర్మయు జ్ఞానయజ్ఞమే కావున గీతాధ్యయనమును కూడా జ్ఞానయజ్ఞమని భగవానుడు పేర్కొనెను.
జయ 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 హో భగవద్గీత, జాతి ఖ్యాతిని పెంచే రాత. జయ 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 హో భగవద్గీత, సృష్టినంతటిని నడిపే విధాత.